Hello my dear English language learners, welcome to our Engvitha YouTube channel. ఈ వీడియో యొక్క అజెండా ఏంటంటే మనము యాడ్జెక్టివ్స్ గురించి ప్రీవియస్ డే 8లో నేర్చుకున్నాం. ఈ వీడియోలో యాడ్జెక్టివ్స్ యొక్క ఆర్డర్ గురించి మనం నేర్చుకుందాం. My dear students, ఎవరైతే మీలో ఇంగ్లీష్ నేర్చుకోవాలని పట్టుదలతో ఉంటారో, ఎవరైతే మీలో ఇంగ్లీష్ లాంగ్వేజ్ మాట్లాడలేకపోవటం ద్వారా జాబ్స్ని లూజ్ అవుతారో, సో ఎవరైతే ఇంగ్లీష్ మాట్లాడలేక అవమానానికి గురి అవుతారో, ఎవరైతే ఇంగ్లీష్ మాట్లాడలేక చాలా ఆపర్చునిటీస్ మిస్ అవుతారో, సబ్జెక్ట్ వచ్చినా కూడా ఆ సబ్జెక్ట్ని ఇంగ్లీష్లో చెప్పలేక ఎవరైతే స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళందరి కోసం నేను ఆన్లైన్ కోర్స్ని స్టార్ట్ చేశాను. సో నేను ఒక బ్యాచ్కి వచ్చేసి 14 మెంబర్స్నే తీసుకుంటాను, అంతకు మించి ఎక్కువ మందిని తీసుకోను. ఎందుకంటే ఎక్కువ మందిని తీసుకొని వాళ్ళకి సరైన సమయాన్ని మనం కేటాయించకపోతే వాళ్ళకి ఇంగ్లీష్ అనేది రాదు. More than teaching, practice is needed, and I am providing that practice with much more practice sections in online courses. So మీరు కనుక ఇంట్రెస్ట్గా ఉంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేయండి. I will talk to you. I want to know what is the problem that you are facing to speak English. So let's dive into the today's class. ఈ వీడియో యొక్క అజెండా ఏంటంటే మనము యాడ్జెక్టివ్స్ గురించి ప్రీవియస్ డే 8లో నేర్చుకున్నాం. ఈ వీడియోలో యాడ్జెక్టివ్స్ యొక్క ఆర్డర్ గురించి మనం నేర్చుకుందాం. అంటే ఏదైనా ఒక వస్తువును చూసినప్పుడు, ఏదైనా ఒక నౌన్ చూసినప్పుడు ఆ నౌన్ గురించి మనం డిస్క్రైబ్ చేస్తూ ఉంటాం. For example, Krishna is a good person. Krishna అనే వ్యక్తి ఒక మంచి వ్యక్తి అని అతని యొక్క గుణం ఏంటి? మంచి, గుడ్, అది ఒక adjective. I have a big laptop. నా దగ్గర ఎలాంటి ల్యాప్టాప్ ఉంది? A big laptop. Big అనేది నా ల్యాప్టాప్ యొక్క సైజు. సో దాని గురించి నేను మాట్లాడుతున్నా. సో అలాగే ఇక్కడ ఒక్కొక్కసారి మనకి మల్టిపుల్ యాడ్జెక్టివ్స్ ఒక నౌన్ గురించి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ ఈ మొబైల్ ఫోన్ చూడండి. ఈ మొబైల్ ఫోన్ మీరు గమనిస్తే ఈ మొబైల్ ఫోను గురించి మనం ఇంగ్లీష్లో చెప్పాలి. Samsung mobile phone. దీని యొక్క కలర్ ఎలా ఉంది? బ్లాక్. ఇది బ్లాక్ కలర్లో ఉంది. అలాగే దీని యొక్క షేప్ ఎలా ఉంది? రెక్టాంగిల్ షేప్లో ఉంది. అలాగే దీని యొక్క ప్రైజ్ ఎలా ఉంది? దీని యొక్క ప్రైజు 15,000. So expensive.
సో అంటే ఒక నౌన్ గురించి నాకు ఎన్ని విషయాలు తెలిసినాయి? దీని యొక్క కలర్ తెలిసింది బ్లాక్ అని, దీని యొక్క ఖరీదు తెలిసింది 15,000 అని, దీని యొక్క బ్రాండ్ తెలిసింది అంటే ఆరిజిన్ తెలిసింది, అంటే ఏ కంపెనీ దీన్ని ప్రొడ్యూస్ చేసిందో తెలిసింది శాంసంగ్. అలాగే దీని యొక్క షేప్ కూడా నాకు తెలిసింది, ఏ షేప్లో ఉంది, రెక్టాంగిల్ షేప్లో ఉంది. సో ఇలా గనక ఒక నౌన్ గురించి ఎక్కువ విషయాలు మనం చెప్పాల్సినప్పుడు వాటిని ఎలా మాట్లాడాలి, ఎలాగా ఆర్డర్లో పెట్టాలి అనేదే ఈ video. So order of using adjectives. So ఒక నౌన్ గురించి మనకి ఎక్కువ యాడ్జెక్టివ్స్ కనుక మనకు తెలిస్తే, సో ఆ యాడ్జెక్టివ్స్ అన్నీ ఆ నౌన్ ముందు ఎలా యూజ్ చేయాలి, దానికి ఉన్న ఆర్డర్ ఏంటి? ఆర్డర్ ఏంటంటే ఫస్ట్ మనం నౌన్ గురించి మన ఒపీనియన్ చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదైనా బర్డ్ని చూశారనుకోండి, ఏదైనా ఫ్లవర్ని చూశారనుకోండి, మీ ఒపీనియన్ చెప్తారు కదా, అది బ్యూటిఫుల్లా అగ్లీనా ఎలా ఉందో మీ యొక్క ఒపీనియన్, మీ యొక్క ఉద్దేశం చెప్తారు. So beautiful, good, clever, confident. అంటే మీరు ఫస్ట్ ఏం చేయాలి, మీ యొక్క ఒపీనియన్ని మీ యొక్క నౌన్ ముందు పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ ఇది ఒక నౌన్, అంటే ఇది ఒక మొబైల్ ఫోను, కానీ దీన్ని నౌన్గా పిలుస్తాం. సో ఈ నౌన్ గురించి నాకేం తెలుసు, నా ఒపీనియన్ ఏంటి, ఇది ఒక expensive mobile phone. Okay, so నా ఒపీనియన్ ఏంటి, ఎక్స్పెన్సివ్. సో ఎక్స్పెన్సివ్ అనేది మొదటిగా చెప్పాలి. సో తర్వాత మనం ఏం చెప్పాలి, ఆ నౌన్ యొక్క సైజు గురించి మనం చెప్పాలి. అది స్మాలా, బిగ్గా, టాలా, టైనీనా. టైనీ అంటే స్మాల్, టాల్ అంటే పొడవు, మీకు తెలుసు. థర్డ్ ప్లేస్లో మనం ఏం చెప్పాలంటే నౌన్ యొక్క షేప్ గురించి మనం మాట్లాడాలి, అంటే ఆకారం గురించి మనం మాట్లాడాలి. స్క్వేరా, రెక్టాంగులరా, సర్క్యులరా, అలాగా మనం చూస్తున్న నౌన్ ఏదైతే ఉందో. సో నేను ఇక్కడ కెమెరాతో రికార్డ్ చేస్తున్నాను. నా కెమెరా ఏ సైజులో ఉంది, ఏ షేప్లో ఉంది, ఏ కలర్లో ఉంది, నా కెమెరా మీద నా ఒపీనియన్ ఏంటి, నా కెమెరా సైజ్ అనేది స్మాల్, నా కెమెరా కలర్ అనేది బ్లాక్, నా కెమెరా మీద నాకున్న ఒపీనియన్ ఏంటి, బెస్ట్ కెమెరా. అలాగే నా కెమెరా ఏ షేప్లో ఉంది, రెక్టాంగులర్. సో ఇలాంటి విషయాలు మనము థర్డ్ ప్లేస్లో మాట్లాడాలి. అలాగే ఫోర్త్ ప్లేస్లో ఏజ్ గురించి మనం మాట్లాడాలి. Old, new, young, elder. అలాగే ఫిఫ్త్ ప్లేస్లో మనం ఏం మాట్లాడాలంటే బ్లూ, బ్లాక్, వైట్, ఎల్లో. అంటే కలర్ గురించి మనం మాట్లాడాలి. మీరు ఏ ఆబ్జెక్ట్ని చూస్తున్నా దాని కలర్ గురించి మీరు ఇక్కడ చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు లైవ్గా చెప్పాలంటే మీరు ఈ వీడియో చూస్తున్న సమయంలో మీ ముందు కొన్ని ఆబ్జెక్ట్స్ కనిపిస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీ మొబైల్ ఫోనే కావచ్చు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు కూర్చున్న చైరే కావచ్చు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూస్తున్న పీపుల్ కావచ్చు. వాళ్ళ గురించి మనకి ఈ విషయాలన్నీ తెలుస్తాయి. వాళ్ళ గురించి మనకి, వాళ్ళ మీద మనకు ఒక ఒపీనియన్ ఉంటుంది.
అలాగే వస్తువుల యొక్క సైజు చెప్పగలము, అలాగే షేప్ చెప్పగలము, వస్తువులు ఏ ఆకారంలో ఉన్నాయని కూడా చెప్పగలము, అలాగే ఏజ్ కూడా చెప్పగలము, ఆ వస్తువు నువ్వు ఎప్పుడు కొన్నావు, మీరు చూస్తున్న వ్యక్తికి వయసు ఎంత ఉండవచ్చు అని మీరు అన్నీ చెప్పొచ్చు. సో వీటన్నిటిని ఒక ఆర్డర్లో పెట్టాలంటే ఫస్ట్ ఒపీనియన్ గురించి మాట్లాడాలి, తర్వాత సైజు గురించి మాట్లాడాలి, తర్వాత షేప్, ఏజ్, తర్వాత కలర్ గురించి మనం మాట్లాడాలి. అలాగే సిక్స్త్ ప్లేస్లో మనము ఆరిజిన్ గురించి మాట్లాడాలి. అది ఇండియన్, అమెరికన్, ఇటాలియన్. మీరు ఏ ఆబ్జెక్ట్ చూసినా కూడా ఆ ఆబ్జెక్ట్ అనేది ఏ ఆరిజిన్ నుంచి వచ్చింది. ఇండియన్ సోల్జర్ అంటాం, ఎందుకంటే ఇండియాకి సంబంధించిన సోల్జర్ కాబట్టి. ఆరిజిన్ ఏంటి? ఓకే, ఇండియన్, ఇండియా. అలాగే మెటీరియల్, చివరిలో మనం మెటీరియల్ గురించి ఒక నౌన్ గురించి మాట్లాడతాం. అంటే మెటీరియల్ ఏంటి? ఇక్కడ చూస్తున్న వస్తువు ఏ పదార్థంతో తయారు చేయబడింది అనేది ఇక్కడ మనకి మెటీరియల్ అవుతుంది. అది మెటల్ కావచ్చు, వుడ్ కావచ్చు, ప్లాస్టిక్ కావచ్చు, ఐరన్ కావచ్చు, గోల్డ్ కావచ్చు. సో ఇవి మనము యాడ్జెక్టివ్స్ని యూజ్ చేయటానికి యూజ్ చేసే ఒక సీక్వెన్స్, ఒక ఆర్డర్. ఒకవేళ మీరు ఒక ఆబ్జెక్ట్ గురించి సైజు తెలియదు, దీన్ని స్కిప్ చేసి మిగతావన్నీ ఆర్డర్లో రాయండి. ఒకవేళ మీకు ఒపీనియనే లేదు, ఆ ఆబ్జెక్ట్ మీద మీకు ఒపీనియనే లేదు, అలాంటి సందర్భంలో మీరు ఏం చేయాలి? ఆ ఒపీనియన్ అనే యాడ్జెక్టివ్ని స్కిప్ చేసి మిగతావన్నీ ఆర్డర్లో రాయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, హ్యాస్ కాదు, sorry, is. She is a beautiful white American girl. So ఆ అమ్మాయి ఎలా ఉంది? ఫస్ట్ నా ఒపీనియన్ చెప్పాను, బ్యూటిఫుల్. తర్వాత కలర్ చెప్తున్నాను, వైట్గా ఉంది. తర్వాత ఏం చెప్తున్నాను? ఆరిజిన్ చెప్తున్నాను, అంటే ఆమె ఎక్కడి నుంచి వచ్చింది, అమెరికన్. సో ఇక్కడ నేనేం చెప్పట్లేదు చూడండి, ఇక్కడ బ్యూటిఫుల్ నా ఒపీనియన్ గురించి, సో నా ఒపీనియన్ తెలుసు, ఒపీనియన్ చెప్పాను. అలాగే కలర్ కూడా చెప్పాను, అలాగే ఆరిజిన్ కూడా చెప్పాను. సో నేనేం చెప్పలేదు, మెటీరియల్ చెప్పలేదు, ఏజ్ చెప్పలేదు, షేప్ చెప్పలేదు. ఎందుకు? నాకు వాటి గురించి తెలియదు. సో తెలియనప్పుడు స్కిప్ చేసి మిగతావి ఆర్డర్లో రాయటమే. అలాగే సెకండ్ వన్ చూడండి, Visakhapatnam is a pleasant big city, pleasant big city. So pleasant అనేది నా ఒపీనియన్, తర్వాత బిగ్ అనేది దాని యొక్క సైజు. చూడండి ఆర్డర్ అదే కదా. సో ఫస్ట్ ప్లేస్లో నా ఒపీనియన్ ప్లెజెంట్, చాలా ఆహ్లాదకరమైన, తర్వాత సైజ్ బిగ్ అని చెప్తున్నాను. సో ఈ విధంగా మీరు యాడ్జెక్టివ్స్ని ఆర్డర్లో రాయాలి. అలాగే I have a smart black Android mobile phone. So నా దగ్గర ఉన్న మొబైల్ ఫోన్ గురించి నేను మాట్లాడుతున్నాను. సో నా దగ్గర ఉన్న మొబైల్ ఫోను దాని గురించి నాకేం తెలుసు, దాని గురించి నాకేం తెలుసు అంటే ఇది స్మార్ట్ ఫోన్ అని తెలుసు, దాని కలర్ తెలుసు, అది ఒక ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్ అని నాకు తెలుసు. అంటే స్మార్ట్ అనేది నా ఒపీనియన్, బ్లాక్ అనేది కలరు, ఆండ్రాయిడ్ అనేది దాని యొక్క ఆరిజిన్.
సో మీకు ఏవి తెలిస్తే వాటిని ఒక సీక్వెన్స్లో ఈ విధంగా పెట్టండి. అలాగే ఫోర్త్ వన్ చూడండి, it is a good big rectangular old Indian wood table. Okay, wooden table, wooden table. So నా ముందు టేబుల్ ఉంది, ఆ టేబుల్ ఎలా ఉంది? అది ఒక మంచి big rectangular old Indian wooden table. అంటే నేను ఎన్ని విషయాలు చెప్తున్నాను చూడండి. ఆ టేబుల్కు సంబంధించి ఎన్ని యాడ్జెక్టివ్స్ నాకు తెలుసో చూడండి. ఒకటి ఫస్ట్ గుడ్ అని చెప్తున్నాను, అంటే దాని మీద నాకున్న ఒపీనియన్ మంచి, అలాగే ఒపీనియన్. తర్వాత బిగ్, దాని యొక్క సైజు గురించి నేను చెప్తున్నాను. అలాగే దాని యొక్క రెక్టాంగులర్, దాని యొక్క షేప్ గురించి నేను చెప్తున్నాను. అలాగే దాని ఓల్డ్, దాని యొక్క ఏజ్ గురించి నేను మాట్లాడుతున్నాను, ఓల్డ్ కదా. అలాగే దాని యొక్క ఆరిజిన్ గురించి నేను మాట్లాడుతున్నాను, ఆరిజిన్, ఓకే, ఎక్కడి నుంచి వచ్చింది. తర్వాత వుడెన్ అంటే దాని యొక్క మెటీరియల్ గురించి చెప్తున్నాను, దేని ద్వారా అది తయారు చేయబడింది. సో ఇది ఫిఫ్త్, సిక్స్త్. సో ఎన్ని యాడ్జెక్టివ్స్ అయినా మీరు ఒక నౌన్ ముందు పెట్టొచ్చు, ఒక ఆబ్జెక్ట్ ముందు పెట్టొచ్చు. సో ఈ విధంగా మనము యాడ్జెక్టివ్స్ యొక్క ఆర్డర్ని ఫాలో అవుతాం. సో మీ అందరికి ఒక ఎక్సర్సైజ్ లైవ్లోనే ఇస్తాను చూడండి. మీరు ఈ వీడియో చూస్తున్న సందర్భంలో ఏదైనా ఆబ్జెక్ట్స్ మీకు కనిపిస్తే, అది ఏదైనా కావచ్చు, టీవీ కావచ్చు, టేబుల్ కావచ్చు, చైర్ కావచ్చు, బల్బ్ కావచ్చు, హౌస్ కావచ్చు, పీపుల్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక 5 ఆబ్జెక్ట్స్ని ఒక 3 పీపుల్ని రాసుకోండి. రాసుకొని వాళ్ళ గురించి మీకు తెలిసిన విషయాలన్నీ రాయండి. Good, bad, big, small, black, white, అలాగా మీకు ఏం తెలిస్తే అన్నీ రాయండి. వాటన్నిటినీ నేను చెప్పిన సీక్వెన్స్ యూజ్ చేసి రాయండి. సో మనకి ఇక్కడ మీరు గమనిస్తే నేను యాడ్జెక్టివ్స్ అన్నిటినీ ఎలా రాస్తున్నాను, చివర్లో నా యొక్క నౌన్ పెట్టి, ఇక్కడ మీరు చూడండి, మీరు గమనిస్తే చివర్లో నేను నౌన్ పెట్టాను. గర్ల్ అనేది ఒక నౌన్, సిటీ అనేది ఒక నౌన్, ఫోన్ అనేది ఒక నౌన్, టేబుల్ అనేది ఒక నౌన్, పెన్ అనేది ఒక నౌన్. వీటన్నిటిని నేను ముందు యాడ్జెక్టివ్స్ రాశాను, చివర్లో నేను నౌన్ గురించి రాశాను. అంటే మీరు ఈ సీక్వెన్స్లో ఉన్న యాడ్జెక్టివ్స్ అన్నీ మీరు ఏం చేయాలి, నౌన్ ముందు రాయాలి. అలాగే చివరి సెంటెన్స్ చూడండి, Srikanth uses the small blue pen. ఇక్కడ స్మాల్ అనేది దాని యొక్క సైజు, బ్లూ అనేది కలరు. ఎలాంటి పెన్ అది, Small blue pen. Okay, so ఈ విధంగా మనము ఆర్డర్ ఆఫ్ యాడ్జెక్టివ్స్ని యూజ్ చేస్తాం. నేను ఇక్కడ మీకు ఒక లైవ్ ఎక్సర్సైజ్ ఇస్తాను, కొన్ని ఫొటోస్ ఇక్కడ డిస్ప్లే చేస్తాను. వాటి గురించి మీకు ఏమి తెలిస్తే వాటిని ఇప్పుడు చెప్పిన ఆర్డర్ ఆఫ్ యాడ్జెక్టివ్స్ని యూజ్ చేసి నాకు కామెంట్ చేయండి, చూద్దాం.
So thank you all for watching and please do subscribe, share and like to our Engvitha YouTube channel. Please encourage our YouTube channel. అలాగే ఎవరైనా ఆన్లైన్ కోర్సెస్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. I will talk to you and we together address our problems for speaking English language. Thank you all for watching.